ప్రముఖ దర్శకుడు రాజమౌళి, డేవిడ్ వార్నర్ కలిసి నటించిన ఒక ప్రకటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. క్రెడ్ యాప్ ప్రకటనలో భాగంగా వీరిద్దరూ కలిసి నటించారు. ప్రముఖ దర్శకుడు SS Rajamouli, Australian cricketer David Warner కలిసి నటించిన ఒక ప్రకటన నవ్వులు పూయిస్తుంది. క్రెడ్ యూపీఐ ప్రమోషన్ యాడ్లో భాగంగా వీరిద్దరూ కలిసి నటించారు. ఈ యాడ్లో రాజమౌళి దర్శకుడి అవతారంలో కనిపించగా డేవిడ్ వార్నర్ మాత్రం తన యాక్టింగ్తో నవ్వులు పూయించాడు. ఇప్పుడు ఈ యాడ్ అటు సినీ, క్రికెట్ ప్రేమికులను అలరిస్తుంది. టికెట్లపై డిస్కౌంట్ కావాలంటే ఏం చేయాలి అంటూ రాజమౌళి డేవిడ్ వార్నర్కు ఫోన్లో సంప్రదించడంతో ప్రకటన మొదలవుతుంది. దానికి వార్నర్ క్రెడ్ను వినియోగించాలని సూచిస్తాడు. ఇంకో మార్గం లేదా అంటూ రాజమౌళి అడగ్గా తనకు ఫేవర్ చేయాలని వార్నర్ అంటాడు. అక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. రాజమౌళి రూపొందించిన చిత్రాల్లోని పాత్రల్లో వార్నర్ నటిస్తే ఎలా ఉంటుందో అందులో చూపించారు. మధ్య మధ్యలో ఆస్కార్ వేదికగా కలుద్దాం, గుర్రానికి బదులు కంగారు లేదా అంటూ వార్నర్ చేత పలికించిన సంభాషణలు నవ్వులు తెప్పిస్తాయి. కొన్నిసార్లు ఫేవర్ కూడా మార్కెట్ రిస్క్ లోబడి ఉంటాయంటూ ఈ యాడ్ను రూపొందించారు. ఈ యాడ్ను రాజమౌళి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఎంటర్టైనింగ్గా రూపొందించిన ఈ యాడ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ వీడియో కింద డేవిడ్ వార్నర్ భార్య, పిల్లలు కూడా కామెంట్ చేశారు. సో కూల్ డాడ్ అంటూ వారి కిడ్స్ కామెంట్ చేయగా డేవిడ్ వార్నర్ భార్య Candy Warner what a winning combination, I can't wait to see more of this అంటూ కామెంట్ చేశారు. టీఎఫ్ఐకి మరో హీరో దొరికేశాడంటూ నెటిజన్స్ ఫన్నీగా స్పందిస్తున్నారు. ఆ వీడియోకి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.